Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
I C T security and protection C C T V showroom. మా వద్ద C C T V camera, solar camera, intercom systems, I P camera systems, access control, alarm signalling, mobile monitoring కలవు. ఫ్రీ ఇన్స్టాలేషన్ మా ప్రత్యేకత. ఇట్లు Karthik Yadav Palleboina, managing director. Cell seven two double eight nine double eight triple nine, cell nine one two one four two six nine two eight. Marasa complex, near C M D News office, opposite Tulasi hotel, trunk road, Kavali. Chittoor స్వాతంత్ర సమర యోధులను స్మరించుకోవడం భారతీయులుగా మన కర్తవ్యమని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. మంగళవారం చిత్తూరు నగరంలోని గంగినేని చెరువు వద్ద మొదలియార్ సంక్షేమ సంఘం రాష్ట్ర మాజీ అధ్యక్షులు బుల్లెట్ నరేష్ ఆధ్వర్యంలో స్వతంత్ర సమర యోధులైన మరుదు సోదరుల విగ్రహాలను ఆవిష్కరించారు. స్వేచ్ఛా స్వాతంత్ర్యం కోసం పోరాడిన త్యాగ వీరులను, వారు చేసిన సేవలను స్ఫూర్తిగా తీసుకొని ప్రతి ఒక్కరూ వారి బాటలో నడవాలని తెలిపారు. బుల్లెట్ నరేష్ మాట్లాడుతూ మరుదు పాండియన్ సోదరులు స్వతంత్ర సంగ్రామంలో వీరోచితంగా పోరాడి ప్రాణత్యాగం చేశారని, వారి కుటుంబంలోని ఐదు వందల ముప్పై మందిని బ్రిటిష్ దొరలు హతమార్చారని తెలిపారు. చిత్తూరులో తొలిసారిగా వారి విగ్రహాలను శ్రీనివాస చారిటబుల్ ట్రస్ట్ సౌజన్యంతో ఆవిష్కరించడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో మేయర్ అముద, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం, తమిళనాడు మొదలియార్ సంక్షేమ సంఘం రాష్ట్ర నాయకులు, చిత్తూరు జిల్లా నాయకులు బుల్లెట్ అప్పు తదితరులు పాల్గొన్నారు.
ఇది మన కార్యక్రమంకి ఆంధ్ర రాష్ట్రమే కాకుండా తమిళనాడు పక్కనే ఉన్న వేలూరు సోలిగర్, అలాగే ముఖ్య అతిథిగా ఈరోజు విచ్చేసిన మన ఏసీ షణ్ముఖమన్న గారికి మన ఏసీ షణ్ముఖమన్న గారికి, అలాగే ఇంకా ఎందరో గొప్ప వ్యక్తులు ఈరోజు ఈ కార్యక్రమానికి ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు ఒక సంతోషకరం ఏమంటే ఇటువంటి స్వతంత్ర సమర వీరులకి విగ్రహాలను ఇక్కడ చిత్తూరులో పెట్టాలి అని ఒక మంచి సంకల్పం వచ్చిన మనందరి ప్రియతమ నాయకుడు బుల్లెట్ సురేష్ గారి జన్మదినోత్సవం కూడా ఈరోజే కావడం చాలా సంతోషకరం. మీ అందరి తరఫున చిత్తూరు నియోజకవర్గ ప్రజల తరఫున కూడా వారికి హార్ట్లీ బర్త్డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా వీరిద్దరి గురించి చెప్పాలి అంటే చాలా సమయం కావాలి. చాలా ఉన్నతమైన గొప్ప వ్యక్తులు వీరు. ఈ సహోదరుల గురించి ఎంత ఎక్కువ చెబితే అంత మంచిది కూడా. యాక్చువల్గా ఒక ఇన్స్పిరేషన్, ఇటువంటి గొప్ప ఇన్స్పిరేషన్లో ఒక మన మొదలియార్ సంఘానికి ఒక కీర్తిని తెచ్చిన గొప్ప సహోదరులు వీరందరినీ కూడా మన సౌత్ ఇండియానే కాదు ఇండియాలో ఉండే మొదలియార్లు అందరూ కూడా వీరి చరిత్ర వీరి గురించి తెలుసుకోవాలి. ఇటువంటి గొప్ప వ్యక్తులకి ఈరోజు ఇక్కడ మేము విగ్రహావిష్కరణ చేసినామంటే మేము కూడా ఎంతో అదృష్టవంతులము. ఇటువంటి అవకాశాన్ని మాకు కల్పించిన మన చిత్తూరు మొదలియార్ సంఘం కావచ్చు, అలాగే మన బుల్లెట్ సురేష్ అన్న గారికి కావచ్చు, ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నా. మన సౌత్ ఇండియాలోనే తమిళనాడులో శివగంగ అనే ఒక జిల్లాలో జన్మించిన వీరిద్దరు సహోదరులు భారతదేశాన్ని పరిపాలిస్తూ దోచుకోపోతున్న ఆంగ్లేయులకి ఫస్ట్ ఎదురు తిరిగిన సహోదరులు. కాబట్టి భారతదేశాన్ని దోచుకున్న ఆంగ్లేయులను తరిమి కొట్టడానికి చాలా నిజాయితీగా కష్టపడిన ఆ కుటుంబం, వారి గురించి నేను నిన్న ఇవాళ యూట్యూబ్లో కానీ వికీపీడియాలో కానీ చాలా అనేక రకాల మీడియా ద్వారా తెలుసుకున్నా. నాకు కూడా చాలా సంతోషం అనిపించింది. వీరి స్ఫూర్తితోనే మన చిత్తూరు నియోజకవర్గంలో కూడా అనేక మంది మొదలియార్లు ఉన్నారు. వారందరూ కూడా వారి స్ఫూర్తితో ఈ చిత్తూరుకి.
శిలను చాలా బ్రహ్మాండంగా చిత్తూరులో ఓపెన్ చేయడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఫస్ట్ ఈ స్టాచ్యూకి వచ్చి లాస్ట్ గవర్నమెంట్లో పర్మిషన్ ఇచ్చారు మన మిథున్ రెడ్డి ఎంపీ గారు. పార్క్కి ట్వంటీ ల్యాక్స్ ఎంపీ ల్యాక్స్ నుంచి ఫండ్ ఇచ్చినారు. కొన్ని అనివార్యాల కారణ కారణాల వల్ల మిథున్ రెడ్డి రాకపోయినారు. అదేవిధంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి అన్ని విధాల మాకు సహకరించి దగ్గరుండి ఈరోజు ముఖ్య అతిథిగా పాల్గొని విచ్చేసిన మన చిత్తూరు ఎమ్మెల్యే గురుజాల జగన్మోహన్ గారికి నా యొక్క ధన్యవాదాలు. ఆయనకు మేము ఎప్పుడూ రుణపడి ఉంటాం, కృతజ్ఞతగా ఉంటాం. ఎందుకంటే చాలా బ్రహ్మాండంగా నాకు కోఆపరేషన్ ఇచ్చి ఈరోజు ఈ ఫంక్షన్ జరగడానికి మన చిత్తూరు ఎమ్మెల్యే ఒక మెయిన్ కారణం. ఆయనకు నా యొక్క ధన్యవాదాలు. అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మా మొదలియార్ల నాయకుడు ఏసీ షణ్ముఖం గారు, ఇంపా ఫౌండర్ అరుణాచలం మొదలియార్ గారు, మన తంజావూరు నుంచి శ్రీపతి సెంధిల్ గారికి, మన మరుదసేన ఆదినారాయణ గారికి, తిరుకోయిలూరు నుంచి విచ్చేసిన మురళి అన్న గారికి, ఇంకా నా మిత్రుడు మధురై నుంచి విచ్చేసిన వర్చు సెల్వం గారికి, అలాగే రజనీకాంత్ అగముడియార్ గారికి, ఇంకా అన్ని డిస్టిక్ తమిళనాడు నుంచి, నార్త్ ఇండియా నుంచి అందరూ, తమిళనాడు నార్త్ ఇండియా నుంచి వచ్చిన, సౌత్ ఇండియా నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు నుంచి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఆ వీరుల యొక్క స్టాచ్యూని ఇంత బ్రహ్మాండంగా ఓపెన్ చేసేదానికి నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క ధన్యవాదాలు తెలుపుకుంటూ, పత్రికా మిత్రులందరికీ కూడా ఈరోజు వచ్చి మీరు అన్నీ కవర్ చేసిన దానికి మీకు కూడా మా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. Thank you.
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Guttipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four.